మీరు ఇన్ని అనుభవాల తర్వాత ఇంత రివలేషను ఇంత మార్పు ఇంత పరివర్తన మీలో వచ్చి చేస్తున్న సినిమా అనేది బ్లాక్ బస్టర్ అవ్వాలన్నదే అందరి తాలూకా ఊహ అవుతుందండి అది మీకు ఛాలెంజ్ అనిపించట్లేదు నాకు ఫస్ట్ నేను అలాగా ఏ సినిమా గురించి ఎప్పుడు ఆలోచించదు ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది శివ గురించి కూడా ఎప్పుడు ఆలోచించదు శివ వేరండి ఫస్ట్ కాదు కానీ ఇది ఇప్పుడు బ్లాక్ బస్టర్ ఐ థింక్ ఇట్ హ్యాపెన్స్ ఆన్ టూ మెనీ అకౌంట్స్ ఏదో రిపీట్ వాల్యూ లేకపోతే పిల్లలకి పిల్లలకి నచ్చడం ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చటం ఇలాంటి రకరకాల కేటగిరీస్ ఆఫ్ ఆడియన్స్ నచ్చినప్పుడే ఏదైనా సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది జనరల్ గా రూల్ అని చెప్పట్లేదు జనరల్ జనరాలిటీ అది ఇప్పుడు ఇది సిండికేట్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ టు హిట్ ద పీపుల్ షాక్ అయిపోతారు అది మాత్రం నేను గ్యారంటీ చేస్తాను ఫిలిం విల్ షాక్ ఇప్పుడు దీనికి ఉన్న జనరిక్ ఆడియన్స్ ఎలాంటి వాళ్ళు ఇప్పుడు చిన్న అర్థం కూడా అవ్వదు ఐమ్ వెరీ షూర్ అబౌట్ దట్ దే ఓంట్ అండర్స్టాండ్ అనుకుంటున్నాను నేను యూనో నాట్ దట్ ఇదే ఇంటలెక్చువల్ స్పీచ్లో ఉంటాయని దాని గురించి అంటాను నేను బేసిక్ బేసిక్స్ వెరీ హై ఇంటెన్సిటీ ఫిల్మ్ హై ఇంటెన్సిటీ కి యూనివర్సల్ ఆడియన్స్ ఉంటారా లేదా తెలీదు దే మైట్ బి ఫర్ ఎగ్జాంపుల్ కి వచ్చారు యానిమల్ ఆల్సో యూల్ నెవర్ థింక్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళు చూస్తారని అనుకోరు కదా అది దట్ ఇస్ ఎక్స్ ఫ్యాక్టర్ ఎక్స్పెక్ట్ ఇప్పుడు మీరు శివ తీసిన మీరు గడిగడికి మీరు శివ అంటారు కాబట్టి అంటున్నా మీరు శివ తీసినప్పుడు కూడా చాలా ఇంటెన్స్ ఫిల్మ్ అది చాలా ఇంటెన్స్ ఆ రోజు స్టాండర్డ్స్ ఏమండి అది చాలా ఇంటెన్స్ మూడ్ లో వచ్చింది అండ్ మొట్టమొదట యూత్ ఎక్కారు మాస్ ఎక్కారు తర్వాత ఫ్యామిలీస్ కూడా వచ్చేసారు ఫ్యామిలీస్ రాని ఏది ల్యాండ్ మార్క్ హిట్ అవ్వదు కదండి ఇంకోటి ఇప్పుడు ఇందులో హీరోయిన్స్ ఉన్నారు పాటలు ఉండవు సిండికేట్ లో బికాస్ ఐ వాంట్ మేక్ ఇట్ లైక్ ఒక ఏమంటుంది దాని దాని కొన్న సీరియస్నెస్ ఇంటెన్సిటీలో ఇట్ హాస్ టు అంటే అసలు వెనక్కి వాళ్ళకూడదు సీట్ లో కూర్చున్నాక మరి బ్లాక్ కాదు మీరు అనేది ఇప్పుడు మీరు ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్ ఇప్పుడు మీరు ఇన్నాళ్ళ మీ జర్నీలో ఎవర్ సిన్స్ శివ లేదా మీరు అనుకున్నట్టుగా ఎవర్ సిన్స్ సత్య సత్యం బ్రాట్ వెరీ షాకినింగ్ చేంజ్ ఇన్ యూ వేరిన్ మీరు బయటకు వచ్చి అనే పబ్లిక్ ప్లాట్ఫామ్ లైక్ ఎక్స్ మెసేజ్ ఇంత మెసేజ్ పెట్టారంటే ఎంత మార్పు తీసుకొచ్చి ఉంటుంది ఎంత ఇంపాక్ట్ మీ మీద క్రియేట్ చేసి ఉంటుంది ఈ నేపథ్యంలో గనక మాట్లాడుకుంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఏ ఏ పొరపాట్లు మీ దానిలో జరిగినాయో వాటన్నిటికీ దూరంగానే ఉంటుందా ఈ సినిమా లేకపోతే ఎక్కడైనా మళ్ళీ మీ ఇంపల్సివ్ నేచర్ దానిలోకి వస్తుందా ఉంటే బాగుంటుంది లేకపోతే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వస్తుందా రాదా అనేది అది వచ్చేవరకు తెలియదు కదా పాయింట్ వన్ కానీ ఇక్కడ ద వెరీ సబ్జెక్ట్ మ్యాటర్ ఇట్ సెల్ఫ్ విల్ నాట్ అలౌ టు హ్యాపన్ లార్జ్నెస్ ఆఫ్ ది సబ్జెక్ట్ మ్యాటర్ అలాంటిది అవ్వడానికి అవకాశం లేదు లేదు అంటే యూ నీడ్ మీకైనా యూ నీడ్ ఏ న్యూ అప్రోచ్ న్యూ అప్రోచ్ అని కూడా అన్ను అంటే అంటే మీకు సబ్జెక్ట్ తెలియదు కాబట్టి యువర్ రైట్ ఇన్ ఆస్కింగ్ దిస్ క్వశ్చన్స్ ఎస్ సార్ బట్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ వాట్ ఇట్ డీల్స్ విత్ అంటే నేను మీకు ఇంకోటి ఒకటి ఇంకో స్వరి చెప్తాను అంటే ఈ స్వరి ఆబ్వియస్లీ ఐ కాంటెల్ సిండికేట్ ఫెడ్రిక్ ఫార్స్ తో ఒక బుక్ రాశాడు ద డెవిల్స్ ఆల్టర్నేటివ్ అని అదేంటంటే ఒక కాండూర్ సాటిలైట్స్ అంటే కోల్డ్ లో టైంలో సెట్ అయింది స్టోరీ అది నైన్టీన్ సిక్స్టీస్లో అట్లా ఒక అదేముంటుందని ఒక కాండూర్ సాటిలైట్ కంటిన్యూస్గా ఫొటోస్ చేస్తూ ఉంటాయి అది ఒక వీట్ క్రాప్ ఫొటోస్ చేస్తాం ఆ వీట్ క్రాప్ వీళ్ళు ఈ బయాలజీ ల్యాబ్స్కి వెళ్ళినప్పుడు అమెరికన్ సైంటిస్ట్ రియలైజ్ సంథింగ్ ఇస్ రాంగ్ విత్ అది అది రాంగ్ అయిందని ఒక సిఐఓళ్ళని పంపించి కొన్ని కంకులు తెప్పిస్తారు అది ల్యాబ్లో టెస్ట్ చేస్తే ఆ సంవత్సరం వీట్ క్రాప్ అంతా రష్యాలో డిస్ట్రాయ్ అయిపోయింది అని ఒక అమెరికాకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేస్తున్నాడు అమెరికా తర్వాత మ్యాక్సిమమ్ వీట్ గ్రోయింగ్ కంట్రీస్ కెనడా ఇటన్ని అమెరికన్ కంట్రోల్ వాళ్ళు వీట్ ఎక్స్పోర్ట్స్ ఆపేస్తారు ఆపేసి స్ట్రాటజీ గామ్ స్టాక్స్ వస్తున్నప్పుడు రష్యా పెద్ద ఫెమైన్ రాబోతుంది కాబట్టి ఆ ఫెమెన్ నుంచి తప్పించుకోవడానికి ఆర్మ్స్ కన్సెషన్ లో వాళ్ళది పై చేయి అవుతుంది అనేది ఒక సిచ్యుయేషన్ క్రియేట్ అవుతుంది అన్నమాట ఇప్పుడు ఈ లోపల ఇక్కడ రష్యన్ పోలిట్ బ్యూరోలో దేర్ ఈస్ ఇంటర్నల్ స్ట్రగుల్ బిట్వీన్ మెంబర్స్ వాళ్ళు పోలిట్ బ్యూరో మెంబర్స్ కూర్చున్నప్పుడు ఒకడు సజెస్ట్ చేస్తాడు ఇప్పుడు మన అమెరికాకి కన్సెషన్స్ ఇస్తే మన ఆన్వర్డ్ మార్సిస్ట్ మార్చ్ అనేది ఒక ఇరవై ఏళ్ళకి వెళ్ళిపోతాం లేకపోతే ఇది అడ్వాంటేజ్ గా తీసుకుని విల్ డిక్లేర్ థర్డ్ వరల్డ్ వార్ థర్డ్ వరల్డ్ వార్కి అంటాడు అమెరికా కన్ను మూసి తెరిసే లోపల టాప్ హండ్రెడ్ సిటీస్ ఆఫ్ అమెరికా అని వివిల్ న్యూక్లియర్ బాంబ్స్ అంటాడు ఇది ప్రత్యేకంగా అమెరికా ఊరుకుంటుందా ఏంటి అని ఒక చిన్న ఇది స్టార్ట్ అవుతుంది అంటే కి అంతే వాళ్ళంతసేపు దేర్ బి వెరీ సెన్సిటివ్ పబ్లిక్ ఒపీనియన్ బికాస్ డెమోక్రసీ అనేది పబ్లిక్ ఒపీనియన్ మీద ఉంటుంది వాళ్ళు గబుక్కున్న లాగా డెసిషన్ తీసుకోలేరు ఈ ఈ డిస్కషన్ జరుగుతుంది ఈ లోపల ఇది ఇది ఎంతో కొంత లీక్ అయ్యి ఇప్పుడు ఫైనల్ డిసిషన్ తీసుకున్నాడు రష్యన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ తీసుకుంటాడా లేదా అని తెలీదు అప్పుడు అమెరికాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎలా తెలుసుకోవచ్చు ప్రెసిడెంట్ ఎటువైపు మొగ్గు చూపెడుతున్నాడు అని ఒక పర్టికులర్ ఏజెంట్ ఎం సిక్స్టీన్ బ్రిష్ ఏజెంట్ ఆడికి క్రిమినల్లో పనిచేసే ఒక క్లర్క్ ఒక అమ్మాయి వాళ్ళిద్దరికి ఒక రిలేషన్షిప్ బర్లిన్ వాళ్ళు ఈస్ట్ వర్డ్ వెస్ట్ బర్లిన్ విడిపోక ముందు ఉండేది వాడు యాక్టివేట్ చేసి వాడికున్న కొన్న లవ్ ఇంట్రెస్ట్ లో ఈ అమ్మాయికి సేఫ్ ప్యాజ్ ఇవ్వటానికి ఆ రిలేషన్ రీకిండిల్ చేసి ఆ అమ్మాయి రికార్డ్ చేసిన మినిట్స్ మినిట్స్ ని దొంగిలిచ్చానికి ట్రై చేస్తాడు ఇది ఫ్రెడ్రిక్ ఫాస్ట్ సారీ అసలు మీ మీకు స్కేల్ అసలు మనం ఇప్పుడు ఈ సినిమాకి సిండికేట్ కి సంబంధం లేదు ఈ కథకి సినిమా సిండికేట్ కి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా స్టోరీ అంటే అది అది ఇప్పుడు దీంట్లో మీరు కాస్టింగ్ పెట్టి వీళ్ళద్దరికి రెండు డ్యూట్లు పెట్టి ఏజెంట్ కి క్లర్క్ కి అని అన్ని చేస్తే ఆ సినిమా అవుతుంది కదా ఐ వాంట్ మేక్ దిస్ లైక్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ అదే అదే అంటే అండ్ ఇట్ విల్ బీ ఇట్ కెన్ బి అండర్స్టూడ్ ఎనీవేర్ జియో పొలిటికల్ ఆస్పెక్ట్ లో ఇవాళ ఉన్న ఆస్పెక్ట్స్ లో ఇప్పుడు ఏంటి ఫైనల్ పాయింట్ మీకు ఒక మీకు ఎప్పుడైనా సరే క్రిమినల్ ఆర్గనైజేషన్ టెర్రర్ ఆర్గనైజేషన్ దేశ పరిస్థితులు అతలాపోతలు అయిపోయినప్పుడు వస్తాయి ఇప్పుడు అవి ఒక పర్టికులర్ సిచ్యువేషన్ లో అన్కంట్రోలబుల్ థింగ్స్ లో నుంచి రైజ్ అవుతాయి ఎందుకంటే ఒక ప్యారలల్ సిస్టమ్ ఎప్పుడు కూడా కావాలనుకుంటుంది అమెరికన్ మాఫియా ఎప్పుడు వచ్చింది నైన్టీన్ థర్టీస్ లో ఈ ప్రొహిబిషన్ పెట్టినప్పుడు వచ్చింది ప్రొహిబిషన్ లో నుంచి వాళ్ళకి కావాల్సింది దొరకట్లేదు ఆ సప్లై చేయడానికి ఒకళ్ళు వస్తారు లేకపోతే రెవల్యూషన్ ఉంది అనుకోండి జారిస్ రెవల్యూషన్ పీపుల్ కింద వచ్చి ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ మీద నమ్మకం పోయినప్పుడు ఒక రెవల్యూషన్ వస్తుంది జారిస్ట్ కానీ మా ఊనీ ఎక్కడైనా సో ఈ అసంతృప్తి అనేది ఉంది ఆ అసంతృప్తిని ప్రేరేపించాలి దాన్ని క్రోడీకరించాలి దాని తర్వాత వదలాలి అది టిక్ అదే మా అందరూ ఇప్పుడు మీరు ఎలా తీస్తారు ఏం తీస్తారు మేము ఏం చూడబోతున్నాం అవన్నీ రేపు జరిగే విషయాలు కానీ ప్రస్తుతానికి రామ్ ది వరల్డ్ ఆఫ్ రామ్ గోపాల్ ఓర్ ఫ్యాన్స్ ఆర్ సో ఇన్డేటెడ్ విత్ హ్యాపీనెస్ అండ్ బ్రిమింగ్ డిలైట్ ఇంకా మీరు అసలు ఆల్ హెల్ప్ జెడ్ ఆళ్ళు అలా అనుకున్నా అది తీసినప్పుడు చూద్దాంలే అనుకున్న ఈడలేదు మాడ ఏమో అనుకోండి మేక్ మీకు డిఫరెన్స్ ఎందుకంటే నేను చేసే పని నేను చేస్తాను అదే ఆడ నన్ను పొగిడినా తెచ్చినా గేలు చేసినా ఎవరితో మీరు గేల్ పడతాను సార్ ఇప్పుడు మిమ్మల్ని ఎవరు గేల్ చేసే మూడ్ లో లేరు సార్ ఎందుకు అంటే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే వర్మ కైండ్ ఆఫ్ సినిమా మిస్ అయిపోయి అది వదులుకోలేక ఇంకా ఆ రీమ్స్ లోనే ఉన్న జనం ఉన్నారు అభిమానులు ఉన్నారు ఈ జనరేషన్ వాళ్ళు ఉన్నారు జంజీ జనరేషన్ ఆల్ఫా వాళ్ళు కూడా వాళ్ళు నాకు మాత్రం తీస్తాను సినిమా మీరు క్రియేట్ అనదర్ జనరేషన్ లైన్ ఇంకో యాభై ఏళ్ళు ఇంకా మళ్ళీ గారి సినిమా గురించి జపించుకునే ఒక జనరేషన్ మీరు ఈ సినిమాతో క్రియేట్ చేయాలి చేస్తారు అనే గట్టి నమ్మకం నాకు ఉంది సార్ రియల్లీ అంటే ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు సినిమాలో ఎవరైనా పాపులర్ స్టార్ చాలా మంది తెలుసు కాస్టింగ్ బై అమితాబ్ ఉండే అవకాశం ఉందండి నేను చెప్తాను అంతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు అమితాబ్ అండ్ తెలుగు హిందీ మిక్స్చరా చెప్పారు ఇంకేం చెప్పారు ఇంకేం చెప్పారు చాలా చెప్పారు చాలా చెప్పారు యువర్ ఫ్యాన్స్ ఇట్స్ అన్ ఆనర్ సార్ సిటీ అక్రాక్వల్లీ దట్ ఏ న్యూ ఫిల్మ్మర్ ఫిల్మ్ ది డ్రీమ్స్ ఆఫ్ రామ్ గోపాల్ వరం గారు ఇట్స్ అగేన్ బౌండ్రీ టు ది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అట్లా టు దిండియన్ సినిమా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ది టైమ్ ఇది రామ్ గోపాల్ వరుణ గారి సెకండ్ ఇన్నింగ్స్ అవుతోంది గట్ రెడీ బి అండ్ టోస్ ఫర్ రిసీవింగ్ ఇట్ విత్ ఫుల్ బుద్ధి హ్యాండ్స్ థ్యాంక్ యూ వాచింగ్ దిస్ ఈస్ నాగేంద్ర కుమార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్